పోలింగ్ ముమ్మరంగా జరిగింది. ప్రతి ఒక్కరు కూడా మహిళలు కానీ అలాగే పురుషులు కానీ 2.5 గంటలు 3 గంటలు కూడా నుంచుని ఓటు వేయడం జరిగింది. ప్రతి ఒక్కరిలో కూడా ఏదైతే మేము బయట ఊర్ల నుంచి బయట రాష్ట్రాల నుంచి ఏ విధంగా అయితే వస్తారనుకున్నామో ప్రతి ఒక్కరు కూడా ఓటు వేయాలి, ఓటు వేయించాలి అనే నినాదం మేము ఏదైతే ప్రజలకు ఇచ్చామో అది 100% సక్సెస్ అయింది. ప్రతి ఒక్కరు కూడా ఓటు వేయడానికి వాళ్ళందరూ కూడా ఉత్సాహంతో వచ్చారు. 5 సంవత్సరాల రాక్షస పాలనకి చరమగీతం పాడటానికి మేము వచ్చారని మేము అనుకుంటున్నాం. వాళ్ళేదో సైలెంట్ ఓటింగ్ పడింది, మాగు పడింది అనేది వాళ్ళు అనుకునే అన్ని భ్రమలో. సైలెంట్ ఓటింగ్ వైసీపీ రావాలనుకుంటే వాళ్ళు వచ్చి 3 గంటల నుంచోవలసిన పరిస్థితి ఏం లేదు. ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపాలని కృతనిశ్చయంతో ప్రజలు ఉన్నారు కాబట్టి ఎవరైతే ఇప్పుడు వరకు 5 సంవత్సరాల వరకు భయపడి బానిసత్వాలుగా ఉన్నారో వాళ్ళు కూడా నిశ్శబ్దంగా వాళ్ళ పని వాళ్ళు వెళ్ళి లోపలికి వెళ్ళి చేసి వచ్చిన మాట వాస్తవం. బయటకు వచ్చిన తర్వాత మేము కూడా ఎంక్వైరీ చేసుకున్నాం. తప్పనిసరిగా 10 మందిలో 8 మంది తెలుగుదేశం పార్టీకి సైకిల్ కేసిన మాట వాస్తవం. ఆ వ్యతిరేకత రేపొద్దున బాక్సులు ఓపెన్ చేశాక తెలుస్తుంది. తప్పనిసరిగా ఏదైతే ప్రజా పరిపాలన చేయకోకుండా ప్రజల మీద దాడులు చేస్తూ ప్రజల మీద ఏదైతే భయభ్రాంతులకు గురి చేస్తారో ప్రజల గుణపాఠం చెబుతారు అన్న దానికి తీర్పు రేపొద్దున 4వ తారీఖున రాబోతుంది. దానికి నిదర్శనంగానే వారవలేక కుళ్ళిపోయి 40వ డివిజన్లో అవ్వచ్చు, అలాగే పానింగ్లో అవ్వచ్చు, అలాగే 44వ డివిజన్లో అవ్వచ్చు, రేపొద్దున ఏమీ చేయలేమన్న ఉద్దేశంతో భౌతిక దాడులకు దిగుతున్నారు. తప్పనిసరిగా దాని పర్యవసానంగానే రేపొద్దున్న రాబోయే రోజుల్లో 4వ తర్వాత వాళ్ళు బాధ్యత వహిస్తారు. వాళ్ళందరూ కూడా ఎవరైతే ఇప్పుడు భౌతిక దాడులు దిగారో వాళ్ళందరూ కూడా రేపొద్దున కేసులకి వాళ్ళు రెడీగా ఉండాలి. తప్పనిసరిగా అవన్నీ కూడా విత్ వీడియో రికార్డింగ్ అన్నీ కూడా ఉన్నాయి. వాళ్ళ మీద కేసులు బనాయించడం, వాళ్ళు ఏదైతే అక్రమ వ్యాపారాలు చేస్తూ ఈ రోజున భౌతిక దాడులకు తిరిగారో రేపొద్దున ఆ అక్రమ వ్యాపారం మీద కూడా ఉక్కుపాదం తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత పడద్దనేది కూడా ఈ సందర్భంగా వాళ్ళని హెచ్చరించడం జరుగుతుంది.
అత్యధికంగా ఓటింగ్ జరిగింది, దాన్ని దేనికి సంకేతం అంటారు తెలుసు?
అత్యధికంగా జరిగిందంటే ప్రతి ఒక్కడికి బాధ్యత. అమెరికా నుంచి వచ్చారు, లండన్ నుంచి వచ్చారు, ఇవాళ గోవా నుంచి వచ్చారు, దేశవ్యాప్తంగా ఉన్న రాష్ట్రాల నుంచి అందరూ కూడా 40,000 రూపాయల నుంచి 1,00,000 రూపాయలు కూడా ట్రాన్స్పోర్టేషన్ పెట్టుకుని ఓటేసి వెళ్ళారు అని అంటే రాష్ట్రాన్ని రక్షించుకోవాలని. అన్ని చోట్ల ఉన్న ప్రజల్లో ఉన్న ఏదైతే మనోభావాలు ఇక్కడ రాష్ట్ర ప్రజల్లో ఎందుకు ఉండవు అనేది మీరు అందరూ కూడా ఆలోచించాలి. అందరితో కూడా ప్రజల మనోభావాలు ఒకలాగానే ఉంటాయి. ప్రపంచవ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ ప్రజల మనోభావాలు ఒకలాగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఎందుకు వేరే రకంగా ఉంటాయి? ఎక్కడున్న వాళ్ళు అవ్వచ్చు, అక్కడ ఉన్న వాళ్ళు అవ్వచ్చు, రాష్ట్రాన్ని రక్షించుకోవాలనే కృత నిశ్చయంతో ప్రజలు ఉన్నారనేది వాస్తవం.
అంటే వేవు స్వాంకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తుంది సంక్షేమ పథకాల వల్ల ఈ ప్రజలు వచ్చి స్వచ్ఛందంగా ఓట్లు వేశారని చెప్పి వాళ్ళకు వాదన వినపడుతుంది. దానికి ఏమంటారు మీరు?
అసలు సంక్షేమం అనేది మేము ముందే చెప్పాం, దోపిడీ సంక్షేమం అనేది మేము చెప్తానే ఉన్నాం. అవన్నీ కూడా మన మీద వసూలు చేసి ఇస్తున్నారనే సంగతి వాళ్ళకి తెలిసిపోయింది. ఇప్పుడు కూడా నిజంగా జగన్మోహన్ రెడ్డి పరిపాలన సక్రమంగా చేస్తుంటే ఏదైతే 4,000 కోట్ల రూపాయలు మళ్ళీ తీసుకుంటున్నాడో అవి ఏవైతే మీట నొక్కిన డబ్బులు పడిన వాళ్ళకి ఎందుకు వేయలేదు? ప్రజలను మోసం చేయడం కోసం వాళ్ళ బినామీ కాంట్రాక్టర్లు ఎవరికైతే ఉన్నారో వాళ్ళకి ఇవ్వడానికి అన్ని కూడా రెడీ చేసుకున్నారు. దానికి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు దానికి లెటర్ పెట్టడం జరిగింది. నిజంగా సంక్షేమమే ప్రజలకు చేయాలనుకున్నప్పుడు ఎలక్షన్ అయిపోయిన తర్వాత 13వ తారీఖున మీరు డబ్బులు వేసుకోవచ్చు అని చెప్పి ఎలక్షన్ కమిషన్ ఇచ్చింది. ఇవాళ 15వ తారీఖు, మరి ఎందుకు ఇవాళ వేయలేదు అంటే ప్రజలను మోసపుచ్చినట్టుగా మనం గెలవం కాబట్టి మనం సర్దుకుందాం అనే ఉద్దేశం జగన్మోహన్ రెడ్డిలో కూడా ఉంది. తర్వాత ఎలాగో పర్మిషన్ ఇవ్వరన్న ఉద్దేశంతో లండన్ జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు. ఎలాగో మరి వీళ్ళు నాయకులు ఎక్కడికి వెళ్తారు? జగన్మోహన్ రెడ్డి గారి కంటే అవకాశం ఉంది కాబట్టి లండన్ వెళ్ళారు. వీళ్ళందరూ ఎక్కడ దాక్కుంటారు అనేది నాయకులు ఎవరైతే అరాచకం చేశారో, వీళ్ళు ఎవరైతే అవినీతి చేశారో, ఎవరైతే అరాచకాలు చేశారో వీళ్ళందరూ ఎక్కడ దాక్కుంటారు అనేది రేపు పొద్దున్న అయిన తర్వాత తెలుసు.
మీ మెజార్టీ ఎంత ఉంటుందని ఆశిస్తున్నారు మీరు?
డెఫినెట్ గా 25,000 పైనే మెజారిటీ ఉంటుందని మేమందరం కూడా ఆశిస్తున్నాం తప్పనిసరిగా. కాకపోతే పోలింగ్ శాతం 3 నుంచి 4% కొంచెం తగ్గిందనే దాని మీద విశ్లేషణ కరెక్ట్గా చెప్పట్లా, బూత్ వైజ్ గా వచ్చిన తర్వాత చెప్పడం జరుగుద్ది. ఎట్టి పరిస్థితుల్లో కూడా హుద్దు తుఫాన్ లాగా మెజార్టీలు అనేది ప్రతి నియోజకవర్గంలో కూడా ఉంటాయి, అన్ని వన్ సైడ్ గానే ఉంటాయి. పశ్చిమ గోదావరి జిల్లాలో 14కి 14 సీట్లు కైవసం చేసుకోవటం గ్యారంటీ.